అందరికీ నమస్తే అండి. నామినేటెడ్ పోస్టుల భర్తీ విధానం, ఆ ప్రక్రియ తెలుగుదేశం పార్టీలో పెద్ద చిచ్చు పెట్టింది. ఇది మేబీ చాలామందికి బయటకు రావచ్చు, రాకపోవచ్చు గాక, కానీ ఇచ్చిన వాళ్ళలో అసంతృప్తి ఉంది, వాళ్ళకి అన్యాయం జరిగినట్టు ఫీల్ అవుతున్నారు. ఇవ్వని వాళ్ళలో భయం ఉంది, ఏమిస్తారా ఏమిస్తారా అని. అంటే ఓవరాల్గా ఇచ్చిన అంటే ఓవరాల్గా చూసుకుంటే కొంతమేరకు గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన వాళ్ళకి, కష్టపడిన వాళ్ళకి ఇచ్చారులే అనే ఒక ఉన్నప్పటికీ, అలాగే కమ్యూనిటీ ఈక్వేషన్స్ చూశారని ఉన్నప్పటికీ, కొంతమందికి అంటే స్థాయి ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా డైరెక్టర్ స్థాయిలో చిన్న స్థాయి పదవి ఇవ్వడంతో అసంతృప్తి ఉంది. ఇప్పుడు పంతగాని నరసింహప్రసాద్ గారు, ఆయన పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఓపెన్ చేసినా, సోషల్ మీడియా ఓపెన్ చేసినా ఆయన చాలా స్కిట్లు చేశారు, చాలా ఫన్నీ స్కిట్లు చేశారు వైసీపీ ఫెయిల్యూర్స్ మీద చాలా గెటప్లు వేశాడు ఆయన. తెలుగుదేశం పార్టీ కల్చరల్ వింగ్ ప్రెసిడెంట్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన ఫన్నీగా, అంటే ప్రజలకు అర్థమయ్యే విధంగా, క్యాచ్ అయ్యే విధంగా ఆయన చాలా స్కిట్లు చేశారు. ఆయనను ఆయన టీం కలిపి అవి బాగా పాపులర్ అయ్యాయి, కొన్ని బాగా వైరల్ అయ్యాయి. సో ఆయన పొత్తుల్లో భాగంగా రాజంపేట సీట్ ఆయనకి ఇవ్వలేదు. సో దా అందుకు ఆయనకి ఏదైనా మంచి పదవి ఇస్తారేమో అనుకున్నారు, కానీ ఆయనకు కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాల, డైరెక్టర్ పదవి ఇచ్చారు. చాలా ఏంటది, నరసింహప్రసాద్కు A P finance and urban infrastructure కార్పొరేషన్లో డైరెక్టర్ పదవి ఇచ్చారు. దాంతో ఆయన రిజెక్ట్ చేశాడు, ఇమీడియట్గా చెప్పేశాడు, నాకు ఈ పదవి వద్దు సార్, నాకేమి ఇవ్వకపోయినా పర్వాలేదు, ఈ పదవి అయితే నాకు వద్దు అని చెప్పి. సో యాక్చువల్లీ ఆయన మాల మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి కొంచెం రాష్ట్ర స్థాయిలో మాల కార్పొరేషన్ కానీ, లేదంటే ఈ ఈ కల్చరల్ వింగ్కి సంబంధించి ఆ కార్పొరేషన్ కానీ అవి ఆశిస్తున్నాడు ఆయన. సాంస్కృతిక విభాగం కార్పొరేషన్ ఉంది, అది కానీ ఆశిస్తున్నారు. అలాగే శిష్ట్లా లోహిత్, ఆయన యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నిధి కోఆర్డినేటర్గా ఉన్నారు. రాజమండ్రి ఎంపీ సీట్ ఆశించారు. అలాగే పార్టీకి కొంత ఫండింగ్ ఇచ్చారు. పార్టీ కోసం గత రెండు మూడేళ్ళుగా చాలా పనిచేశాడు. సో ఆయనకు యాక్చువల్లీ ఏదైనా కార్పొరేషన్ పదవి ఇస్తారేమో అనుకుంటే ఆయనకు కూడా చాలా చిన్న స్థాయి పదవే ఇచ్చారు. ఎంపీ సీట్ ఆశించిన వ్యక్తికి ఆయనకు కూడా ఏదో డైరెక్టరే ఇచ్చారనమాట శిష్ట్లా లోహిత్కి. అట్లాగే ఇంకా కొంతమంది ఇప్పుడు సత్యవేడు, పూతలపట్టు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అని భావించిన చందన స్రవంతికి అదే పరిస్థితి, ఆమెకు కార్పొరేషన్ డైరెక్టర్ పదవి ఇచ్చారు. అలాగే పి గన్నవరం మాజీ ఎమ్మెల్యే చిల్లా జగదీశ్వర్కి ఏపీ విత్తనాభివృద్ధి సంస్థ. ఇలా కొంతమందికి బాగా అసంతృప్తి ఉంది, చిన్న స్థాయి పదవి ఇచ్చారే అని. సో అది పార్టీ దాని మీద మాట్లాడుతున్నారు. మళ్ళీ కొంతమంది శిష్ట్లా లోహిత్ కూడా రిజెక్ట్ చేశారు, పదవి ఏం అవసరం లేదని రిజెక్ట్ చేశాడంట. అదొకటి చర్చ జరుగుతుంది. మరోవైపు ఇవ్వని వాళ్ళు ఉన్నారు కొంతమంది. భూమా బ్రహ్మానంద రెడ్డి గారు నంద్యాల మాజీ ఎమ్మెల్యే, ఆయనకు సీట్ ఇవ్వాల, సో ఆయనకు ఏం పదవి ఇస్తారా అని చూస్తున్నారు, ఆయన వర్గం ఎదురు చూస్తుంది. అలాగే టీడీపీ అధికార ప్రతినిధులుగా ఉన్న పట్టాభి గారు, ఆయన వర్గం ఆయన ఎదురు చూస్తున్నారు. అలాగే జీవీ రెడ్డి గారు అధికార ప్రతినిధి, టీవీ డిబేట్లో ఉంటాడు, ఆయన కూడా పదవి కోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే గొంప కృష్ణ గారు ఆ ఎస్కోట నియోజకవర్గం సీట్ ఆశించారు, సో అది రాలేదు, పార్టీ కోసం కొంత ఆయన ఖర్చు పెట్టారు, కష్టపడ్డారు, ఆయన కూడా ఎదురు చూస్తున్నారు పదవి కోసం. అలాగే గుండా లక్ష్మీదేవి గారు శ్రీకాకుళం సీట్ ఇవ్వలేదు ఆమెకు, ఆమెకు కూడా ఏదైనా పదవి ఇస్తారేమో చూస్తున్నారు. ఇట్లా రాష్ట్ర స్థాయిలో చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకే ఈ పదవులు ఇచ్చారంటే ఇంకేమున్నాయి మహా అయితే కార్పొరేషన్లో అప్రాధాన్య పోస్టులు ఏమైనా ఇస్తారేమో అనే భయం వాళ్ళల్లో ఉందన్నమాట. సో అట్లా ఈ నామినేటెడ్ పదవులు అంటే అందరినీ సాటిస్ఫై చేయడం ఎవరికీ కష్టం కాదు, అంత ఈజీ కాదు, అందరినీ సాటిస్ఫై చేయలేరు, చాలా కష్టం. కాకపోతే అసంతృప్తులు రావడము సహజమే. ఇటువంటి నామినేటెడ్ పోస్టుల భర్తీలో కానీ లేదా పార్టీ పదవుల్లో కానీ పార్టీ సీట్ల కేటాయింపుల్లో కానీ ఇటువంటి అసంతృప్తులు అసమ్మతులు రావడం సహజమే. కాకపోతే కళ్ళెదురుగా కనిపిస్తున్న తప్పులు కొన్ని దొరలేసరికి వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారనమాట. ఇప్పుడు ఇంకా ప్రకటించాల్సిన పదవులు చాలా ఉన్నాయి. మరో నెక్స్ట్ లెవెల్ అంటే రెండో దశ, మూడో దశ, ఒక ఇంకో రెండు దశల్లో పదవులు వస్తాయి. అందులో రీజనల్ బోర్డ్ డెవలప్మెంట్ చైర్మన్లు కావచ్చు, అలాగే అథ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్లు కావచ్చు, అలాగే ఇంకా కొన్ని కీలకమైన పదవులు ప్రకటించాల్సి ఉంది. ఆలపాటి రాజా గారు, దేవినేని ఉమా గారు, వీళ్ళందరూ వర్గాలు కూడా వెయిట్ చేస్తున్నారు. సో అట్లా ఈ నామినేటెడ్ పదవుల భర్తీ అయితే మాత్రం తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా చిచ్చు పెట్టినప్పటికీ కొంతమేరకు ఒక నైంటీ పర్సెంట్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఒక టెన్ పర్సెంట్ మాత్రం అంటే ఎవరికైతే ఇవ్వలేదో వాళ్ళు మాత్రం బాగా అగ్గి మీద గుగ్గిలంలో ఉన్నారు. ఇంటర్నల్గా అంటే పార్టీ నుంచి ఇప్పుడు బయటకు వెళ్ళలేరు, పార్టీ మీద రివర్స్ కూడా అవ్వలేరు. హంబుల్గా చాలా జాగ్రత్తగా ఈ పదవి మాకు వద్దులేండి, మాకు ఈ పదవి తీసుకుంటే మాకు అవమానించినట్టుంది అనే సింపుల్గా రిజెక్ట్ చేస్తున్నారు తప్ప ఏమీ వ్యతిరేకమైతే అవ్వలేకపోతున్నారు. Thank you.